అందరికీ నమస్కారం అండి. రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లలో తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని అనుకుంటున్నారు. ఎందుకంటే కేసీఆర్ యొక్క పరిపాలన చూసి ఓడించారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పరిపాలన కూడా చూశారు. అయితే దీనికి ఎక్కువ రోజులు సమయం పట్టట్లేదు. తెలంగాణ ప్రజలు విపరీతమైన వ్యతిరేకత ఉన్నారు కాంగ్రెస్ పార్టీ పైన. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలేమో అభివృద్ధిని చూసి ఓటేస్తారనుకుంటున్నారు, కానీ ఓరు నాయన అభివృద్ధి కాదు, ఫస్ట్ కాంగ్రెస్ పార్టీని దించాలని కోరుకుంటున్నారు. శాసనసభ కన్నా ముందు ఈ స్థానిక సంస్థల నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నారు మిమ్మల్ని ఓడించడం కోసం. ఇది గుర్తుంచుకోండి కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి బీజేపీ ప్రతి కార్యకర్త కూడా బాగా కష్టపడాలి, నిద్రాహారాలు మానేసి. ఎందుకంటే తెలంగాణ ప్రజలందరూ కూడా బీజేపీని గెలిపించుకోవాలని సిద్ధపడుతున్నారు. కాబట్టి బీజేపీ అత్యధిక స్థానం గెలవబోతున్నది. తన విజయయాత్రని స్థానిక సంస్థల నుంచి స్టార్ట్ చేయబోతున్నది. కాబట్టి ఇది గుర్తుంచుకోవాలి. జై హింద్, జై భారత్.